ప్రభువునందు ప్రియులైన మీకందరికీ దేవుని నామమున వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని గ్రంథమైన బైబిల్ నుండి ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశమును మీకు తెలియచేయాలని నేను ఇష్టపడుతున్నాను. కనుక దేవుని మాటల మీద మీరు మనసుంచి ఆ మాటలలో ఉన్నటువంటి సారాన్ని గ్రహించి ఆ ప్రకారంగా బ్రతకాలని ప్రభువు పేరిట మిమ్మల్ని వేడుకుంటున్నాను. కీర్తనల గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. కీర్తనల గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనము 2వ మాట. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. మరలా చదువుతాను. కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. ఎవరాయన? మనుషులకందరికీ తండ్రి అయిన దేవుడు కోపిస్తాడంట. ఎందుకు? ఆయన కుమారుడైన యేసుక్రీస్తును ముద్దు పెట్టుకొనకపోతే ఆయన కోపిస్తాడట. ఎందుకు కోపిస్తాడు? ఎవరైనా దేవుణ్ణి చూడాలని అనుకుంటే ఆయన అదృశ్య స్వరూపి కదా, మానవ నేత్రాలకు కనిపించినటువంటి మహాశక్తి కదా. ఎవరునూ సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం కలిగి ఉన్నాడని చెప్పి తిమోతి పత్రికలో మీరు చూస్తారు. దేవుని యొక్క ఆ మహా మహిమను. ఎవరును సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము కలిగి ఉన్నాడు. ఏ మానవుడు ఆయనను చూడలేడు అని వ్రాయబడింది. కనుక ఆ కనిపించని అదృశ్య శక్తిని, మన తండ్రిని, మన ఆత్మలకు తండ్రిని మనం చూడాలంటే ఎవరిలో చూడాలో తెలుసా? ఈ మానవ చరిత్రలో ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి ఉన్నాడు. ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. 2000 సంవత్సరాల క్రిందట కన్యమరియ గర్భం నుండి పురుషుని ప్రమేయం లేకుండా ఈ భూమి మీద అవతరించాడు.
తండ్రి యొద్ద ఆది నుండి ఉన్నవాడు, తండ్రి చేసినటువంటి కార్యములలో ప్రథముడు, తండ్రి కన్నా మొట్టమొదటి కుమారుడు. హెబ్రీ పత్రికలో ఉంటుంది ఈ మాట. కనుక ఆ కుమారుణ్ణి నువ్వు ముద్దు పెట్టుకోవాలి అంటున్నాడు. ఎందుకో తెలుసా? మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక తల్లి ఒక మంచి కొడుకును కనింది. చాలా అందంగా ఉన్నాడు, చాలా ముద్దుగా ఉంటాడు, తెల్లగా, చూస్తేనే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది, అంత అందంగా ఉంటాడు. ఆ తల్లి తన కొడుకును తీసుకుని మన దగ్గరికి వచ్చినప్పుడు అలాంటి కొడుకును చూసిన ప్రతి ఒక్కరూ ముద్దు పెట్టుకోకుండా ఉండలేం. అవునో కాదో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ముద్దు పెట్టుకొని, ఎత్తుకొని, కౌగలించుకొని ఆడుకుంటాం. ఇది ఎంత వాస్తవమో. దేవుడు తన కుమారుణ్ణి ఈ ప్రపంచానికి చూపిస్తున్నాడు. నా కొడుకు ఎలా ఉన్నాడో చూడండి రా, ఎంత అందగాడో చూడండి, గుణసంపన్నుడు, సుగుణాల సంపన్నుడు. ఆయనలో ఉన్న ప్రేమ, ఆయనలో ఉన్న క్షమ, ఆయనలో ఉన్న కనికరము ఎవ్వరిలో చూడలేరు. ఒక్క మాటలో చెప్పాలంటే నేనెంతో నా కొడుకు కూడా అంతే. నా కొడుకును నువ్వు చూస్తే నన్ను చూసినట్టే. అర్థమవుతుందా మీకు? హెబ్రీ పత్రిక ఆయన కొడుకును గురించి ఆయన గ్రంథంలో ఏం రాయించుకున్నాడో ఒకసారి చూద్దాం. మొదటి అధ్యాయం హెబ్రీ పత్రిక 3-4 వచనములు. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి. ఎవరు? ఆయన కొడుకు గురించి తండ్రి రాయించిన మాటలు ఇవి. యేసు క్రీస్తును గూర్చినటువంటి మాటలను నేను చదువుతున్నాను. ఆయన అనగా యేసుక్రీస్తు వారు దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. చూసారా? ఆ మాటలు వింటుంటేనే మనసంతా పులకిస్తుంది కదూ.
మొదటి మాట చదువుతాను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును. ఎవరైనా దేవుని మహిమను చూడాలనుకుంటే క్రీస్తును చూడండి. ఆయనలో చాలా బాగా దేవుడు కనపడతాడు. ఆయనను చూచిన ప్రతి ఒక్కడు నేను దేవుణ్ణి చూసి ఉన్నానని చెప్పక మానడు. అందుకోసం యోహాను సువార్త 14:9, 14వ అధ్యాయము 9వ వచనము, ఇక్కడ ప్రభు మాట్లాడుతున్న మాట తన శిష్యునితో, యేసు, ఫిలిప్పు, నేనెంతకాలము మీ యొద్ద ఉండినను నువ్వు నన్ను ఎరగవా? నన్ను చూచినవాడు తండ్రిని చూచి ఉన్నాడు. తన శిష్యుడు ఫిలిప్పుతో అంటున్నాడు ప్రభువారు భూమి మీద ఉన్న దినాలలో, ప్రభువా మాకు తండ్రిని కనపరచు అని ప్రభువును అడిగినప్పుడు ఆయన రిప్లై ఇస్తున్నాడు, ఫిలిప్పు, నేనెంతకాలం మీ యొద్ద ఉండినను నువ్వు నన్ను ఎరగవా? ఏంటయ్యా మళ్ళా తండ్రిని చూపించు అని అడుగుతున్నావు ప్రత్యేకంగా? ఆయన చూపించడం కుదరదు కదా. ఆయన లాంటి తత్వము కలిగిన వాణ్ణి నేను, ఆయన ఇమేజ్ నేను, ఆయన మహిమ యొక్క తేజస్సు, the brightness of his glory and my image అంటున్నాడు దేవుడు. ఆయనను చూస్తే నన్ను చూసినట్టే. కనుక తండ్రిని చూడడం ఎలాగో తెలుసా? నాలో చూసుకోవాలి ప్రతి ఒక్కరు. నీ తండ్రిని చూసుకోవాలంటే నన్ను చూడు చాలు, సేమ్ ఇలాగే ఉంటాడు, డిట్టో. ఇక నీకు ఏ విధమైనటువంటి తేడా ఉండదు. అందుకోసమే కొంతమంది తండ్రులను చూసినప్పుడు, వారి పిల్లలను మనం చూసినప్పుడు వాళ్ళు ఎలా కనపడతారంటే సేమ్ తండ్రి ఎలా ఉంటాడో అలాగే ఉంటారు, సేమ్ డిటో. ఆ బిడ్డను చూసినప్పుడు మనము వారిని ఏమంటామంటే, బా సేము మీ డాడీ ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాయను అంటాం. తండ్రి దగ్గరికి వెళ్ళి, ఏమోనండి అసలు మీ కొడుకును చూస్తే మిమ్మల్ని చూసినట్టే ఉందండి, ఏ విధమైన తేడా లేదండి, నోట్లో ఊడిపడినట్టున్నాడు అంటున్నామా లేదా? ఇది ఎంత వాస్తవమో ఈ భూమి మీద మానవ చరిత్రలో ఒక మహానుభావుడు, ఒక మహాత్ముడు జన్మించాడు ఈ భూమి మీద. ఆయనను చూచిన వారు దేవుణ్ణి చూచినారు.
కనుక నన్ను చూచిన వాడు నా తండ్రిని చూచి ఉన్నాడు, ఇప్పటి నుండి మీరు ఆయనను చూచి ఉన్నారని చెప్పి ప్రభు శిష్యులతో చెప్తున్న మాట వింటుంటే నిజంగా ఇదే కదా మనకు కావాల్సింది. దేవుడు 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 అని ప్రతి ఒక్కడు వెతుకుతున్న ప్రతి వానికి ఆ దేవుణ్ణి చూపించినటువంటి దేవుడే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అని తెలుసుకోవాలి. అర్థమవుతుందా? కనుక యేసుక్రీస్తును చూచినటువంటి ప్రతివాడు ముద్దు పెట్టుకోవాలి. ఎందుకో తెలుసా? మనుషులందరి పాపాల నిమిత్తమై తన ప్రాణాన్ని సిలువలో పెట్టి మనుషులనందరినీ రక్షించిన రక్షకుడు. ఇలాంటి వానిని ఎక్కడైనా ఎప్పుడైనా మానవ చరిత్రలో మీరు చూశారా? ఒక్కసారి ఆలోచన చేయండి. కనుక కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల తండ్రి కోపగించును. కీర్తన గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనము మరొకసారి చదువుకొని ముగించుకుందాం. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. దేవుడు కోపిస్తే ఏమైపోతాడో తెలుసా? మనిషి త్రోవ తప్పి నశించిపోతాడు. అర్థమవుతుందా? దేవునికి కోపం రాక మునుపే తన అందమైన కుమారుణ్ణి, ప్రేమ కలిగిన కుమారుణ్ణి, సత్యమైన కుమారుణ్ణి నువ్వు ముద్దు పెట్టుకొని కౌగలించుకొని ఆయనను నీ మనస్సులోకి ఆహ్వానించు. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 20వ వచనము. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనము. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. ఎవరు మాట్లాడుతున్నారు ఇక్కడ? ఆ ముద్దు బిడ్డ మాట్లాడుతున్నాడు, ప్రభువు మాట్లాడుతున్నాడు. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. తలుపు తీస్తావా? ఏ తలుపు? నీ హృదయం అనే తలుపు.
నీ హృదయం అనే తలుపును నువ్వు తీస్తావా? ఆయన మాట్లాడుతున్నాడు. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వస్తాను అంటున్నాడు. అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. ఆహ్వానిస్తావా? ఆకలితో ఉన్నాడు ఆయన, ప్రేమ కోసం ప్రాకులాడుతున్నాడు, నిన్ను ప్రాధేయపడుతున్నాడు. నీ కోసం ప్రాణం పెట్టిన నీ ప్రభు నిన్ను అడుగుతున్నాడు, ప్లీజ్ నీ మనసులోకి, నీ ఇంట్లోకి నన్ను ఆహ్వానిస్తావా అంటే మనిషి ఆహ్వానిస్తున్నాడా? నువ్వు ఆహ్వానిస్తున్నావు ఆయనను? ఎవరినెవరినో ఆహ్వానించావు కదా. నీ ప్రాణం తీసే ప్రతి ఒక్కరిని నువ్వు ఆహ్వానించి ఇంతవరకు ఎన్నో బాధలు వారి వలన పొందావు కదా. నీ ప్రాణాన్ని తీసే దుష్టుని నువ్వు ఆహ్వానించి చేయకూడని పాపాలన్నీ చేసావు కదా ఇంతకాలం. వాటి వలన ఎన్నో బాధలు తెచ్చుకున్నావు కదా, ఎన్నో రోగాలు తెచ్చుకున్నావు కదా, ఇప్పటికీ బాధపడుతున్నావు కదా. కాదా? పాపాన్ని ప్రేమించి నీ మనస్సు పాపానికిచ్చి దానితో సహవాసం చేసి దాన్ని కౌగలించుకొని చెయ్యకూడని ఎన్నో నీచమైన కార్యములు ఇంతవరకు చేసావు కదా. ఇప్పుడు దేవుడు లోకరక్షకుడు, నీకోసం ప్రాణం పెట్టిన నీ ప్రభువు, నువ్వు పుట్టడానికి కారణమైనటువంటి నిన్ను నిజంగా ప్రేమించే నీ ప్రభు, నీకోసం ప్రాణం పెట్టిన నీ ప్రభు అడుగుతున్నాడు నిన్ను, తలుపు తీస్తావా? నేను నీ దగ్గరికి వస్తాను, నీతో కలిసి భోజనం చేస్తాను అంటున్నాడు. ఎంత దయనీయమైనటువంటి పరిస్థితి ప్రభువుకు దాపురించిందో ఒక్కసారి ప్రతి మనిషి ఆలోచన చేయాలండి. నీ మనస్సును ఎవరికి ఇస్తున్నావు? ఒక్కసారి ఆలోచన చేయి. నీ మనస్సును నీ దేవునికే నువ్వు ఇవ్వాలి, లేకపోతే దేవుడు కోపగిస్తాడు. తన కొడుకును నువ్వు ప్రేమించకపోతే ఆయన కోపగిస్తాడు, నువ్వు దారి తప్పి నాశనమైపోతావని చెప్పి ఆయన సెలవిస్తున్నాడు. యోహాను సువార్త 14 అధ్యాయం 23 వచనము, యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును.
మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము అంటున్నాడు. ఇక్కడ కూడా ప్రభువే మాట్లాడుతున్నాడు. యేసు ఏమంటున్నాడు? ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును. నా స్వరము వినడం అంటే ఏంటో తెలుసా? నా మాట గైకొనడం. గైకొనడం అంటే ఏంటి? ఆయన మాట విని ఆ ప్రకారంగా బ్రతకడమే గైకొనడం అంటే. నన్ను ప్రేమించిన వాడు నా మాట గైకొనును. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన మాట విని నీ మనస్సులోకి ఆయనను ఆహ్వానిస్తే నీతో కలిసి భోజనం చేసి సంతోషించాలని. ఆయన మాత్రమే కాదు, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. మేము అని ప్లూరల్ వాడుతున్నాడు ఇక్కడ. ప్లూరల్. మేము అంటే ఎవరో తెలుసా? తండ్రి. తండ్రి కూడా వస్తాడు నాన్న నాతో పాటు. మనం అంతా ఒక కుటుంబం కదా. ఆయన లేకపోతే నేను లేను కదా. ఆయన లేకపోతే నువ్వు లేవు. ఆయన లేకపోతే నేను కూడా లేను. ఆయన వల్లనే కదా ఈ భూమి మీద ఉన్న ప్రతి కుటుంబము కుటుంబంగా పిలువబడుతుంది. అన్నిటికీ మూలం ఆయనే కదా మనకందరికీ. మరి మనం ఆ తండ్రిని మనం ఆహ్వానించకపోతే ఎలా? నన్ను ఆహ్వానిస్తే నా వెనకలనే నా తండ్రి వస్తాడు. మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము, పైన భోజనము చేతుము అని ఆయన అంటే, నాతో కూడా అతడు, అతనితో కూడా నేను భోజనం చేయుదుము అని ప్రభు అంటున్నాడు. ఇక్కడేమో నేను తండ్రి వచ్చి నీతో నివాసం చేతుము. దేవుడు మనుషులతో నివాసం చేసే భాగ్యము ఎంత అదృష్టం అండి ఇది. దేవుడే, ప్రభువే మనతో కలిసి, మనతో, మనలో ఉంటూ మనతో నివాసం చేయాలని, మనతో కలిసి భోజనం చేయాలని ఆ దేవుని కుటుంబము అనుకుంటుందంటే, ఆ కుటుంబానికి ఆహ్వానం పలికి వారితో కలిసి భోజనం చేసే భాగ్యం నీకుందా? ఒక్కసారి ఆలోచన చేయండి దయచేసి. నేను ఆనందిస్తున్నానండి నా తండ్రిని, నా ప్రభువును, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మేమందరం కలిసి భోజనం చేస్తున్నామండి.
ప్రతి కుటుంబము బల్ల మీద కూర్చొని డైనింగ్ హాల్లో భోజన పదార్థాలన్నీ పెట్టుకొని చక్కగా ఒకరి పట్ల ఒకరు ప్రేమానురాగాలతో కలిసి భోజనం చేస్తుంటే ఎంత అందంగా ఉంటుందండి, ఎంత బాగుంటుంది, ఎంత సంతోషంగా ఉంటుంది. చక్కగా మాట్లాడుకుంటూ ప్రేమతో ఒకరికొకరు వడ్డించుకుంటూ, ఇది తిను, ఇది తిను, ఇది తిను, బాగుంటుంది, ఇది చాలా టేస్టీగా ఉంది, చాలా డెలిషియస్గా ఉంది ఈ ఐటెం అంటుంటే ఆహా, ఎంత ఆనందం. అదే కదండి పండగ మనకు, అదే కదండి పండగ. నీ తండ్రి నీ కోసం ప్రాణం పెట్టిన నీ ప్రభువు ప్రతి క్షణం నీ క్షేమం కోసం ప్రయాసపడుతూ దేవుని గూర్చిన మాటలను నీకు నేర్పిస్తూ నిన్ను తప్పుదోవ పడకుండా ప్రతి క్షణం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకునే పరిశుద్ధాత్మ దేవునితో నువ్వు భోజనం చేస్తున్నావా? అలాగైతే అదృష్టవంతునివే. నీ జన్మ సార్థకతకు నువ్వు కారణమయ్యావని చెప్పొచ్చు. నీ జన్మ నిజంగా ఫలించింది. దేవుడు అంటాడు, నానా నిన్ను కన్నందుకు నేను గర్వపడుతున్నాను రా అంటాడు. ఎందుకో తెలుసా? నా సంతోషం, నా ఆనందం, నా ఆశ నువ్వు నెరవేర్చావు నాయన. నిండారుగా నిన్ను దీవిస్తాను, శాశ్వతమైనటువంటి కృపను నీ పట్ల చూపిస్తాను, నిత్య జీవాన్ని నీకు ఇస్తాను, నిత్యానందాన్ని నీకు అనుగ్రహిస్తానని దేవుడు తన అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నిజంగా ఆనందాన్ని, ఆ సంతోషాన్ని ఎవరైనా అనుభవించాలి, పొందాలి అని అనుకుంటే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. ఈ సమయం పోతే మరుక్షణం నువ్వు ఉండవేమో, ఒక్కసారి ఆలోచన చెయ్యి. నీ తండ్రి నీకు దొరికే కాలం ఇది. నీ ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు నీకు దొరికే కాలం ఇది. దయచేసి వారి ప్రేమను నిర్లక్ష్యం చేయకండి. ఎంతోమంది మనుషులతో సహవాసం చేసి కంగుతిన్నావు కదా, వారిని నమ్ముకోవద్దుక. నీ తండ్రిని నమ్ముకో, నీ ప్రభువుని నమ్ముకో, పరిశుద్ధాత్మ దేవుని నమ్ముకో. ప్రతి క్షణం నీ కోసం కష్టపడి పనిచేసే వాళ్ళు 100% నిన్ను ప్రేమించేవారు వాళ్ళు.
నిన్ను ఎవరు ప్రేమించకపోయినా పర్వాలేదు, కానీ నీ తండ్రి యేసుక్రీస్తు వారు, పరిశుద్ధాత్మ దేవుళ్ళు ఎల్లప్పుడూ నిన్ను ప్రేమిస్తూనే ఉంటారు. వారిని మించిన ప్రేమికుడు ఈ ప్రపంచంలో ఎవడు లేడు. వారితో నువ్వు స్నేహం చేస్తే నీకు అర్థమవుతుంది ఆ ప్రేమ ఎంత గొప్పదో. నేను అనుభవిస్తున్నాను కనుక చెప్తున్నాను. వారికంటే ఎక్కువగా మనం ఎవరిని ప్రేమించలేమండి. అంత ప్రేమ కలిగిన వాడండి. అసలు ప్రేమకు మూలం వారేనండి. తండ్రి గురించి ఏముందో ఏమని రాయబడిందో తెలుసా? యోహాను పత్రిక మొదటి పత్రిక 4వ అధ్యాయంలో దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. God is love. దేవుడు అంటే ప్రేమ అండి. దేవుడు అంటే ఏదో అనుకుంటున్నారు మీరు. ఆయన ప్రేమ అయి ఉన్నాడు. ప్రేమ అయి ఉన్నటువంటి దేవుడు ప్రేమ కోసం పరితపిస్తున్నాడు. నా పిల్లల్లో నన్ను ప్రేమించేవారు ఎవరున్నారు? వారితో కలిసి ఉండాలని నాకు ఆశ, వారితో నివాసం చేయాలని, వారితో కలిసి భోజనం చేయాలని. ఏ భోజనం? చివరికి మాట చదువుకుని ముగించుకుందాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 31వ వచనము, 32, 34 వచనాలు. శిష్యులు బోధకుడా భోజనము చేయమని ఆయనను వేడుకొనురి. యేసుక్రీస్తును ఆనాడున్న శిష్యులు ఏమంటున్నారు తెలుసా? బోధకుడా భోజనము చేయమని ఆయనను వేడుకొనిరి. అందుకు ఆయన, భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నది అని వారితో చెప్పగా, 34వ వచనము, యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. మనం తినే భోజనం కాదు ఇది. శరీర సంబంధులు ఎంజాయ్ చేసేటటువంటి భోజనము కాదు ఇది. దేవుని కుటుంబము, దేవుడు మనము కలిసి ఎంజాయ్ చేసే భోజనం ఒకటి ఉంది. అదే యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. దేవుని పని చేయటమే క్రీస్తు యొక్క ఆహారం. ఈరోజు నా ఆహారం కూడా అదే. నన్ను అలా మరచాడు ప్రభు. నాకెప్పుడు తండ్రి పని, ఆయన మాటలను ధ్యానం చేసి, ఆయన గురించి చెప్పి, ఆయన ప్రేమను ప్రజలకు చూపించాలని, నా ప్రవర్తనతో కూడా, నా ప్రవర్తనలో కూడా ప్రభువు ఎలాగైతే తండ్రిని చూపించాడో, నేను కూడా నా తండ్రిని, నా ప్రభువును, పరిశుద్ధాత్మ దేవుణ్ణి చూపించాలని నా ఆశ.
మీ ఆశ కూడా అదే ఉండాలి. ఆయన కోసం కష్టపడి పని చేయటమే ఆయనతో కలిసి భోజనం చేయటం. అదే మన భోజనం, అదే మన ఆహారం. ఆయన పని చేస్తున్నప్పుడల్లా కడుపు నిండుతుంది నాకు, మనసంతా ఎంతో ఆనందంగా ఉంటుంది. నా తండ్రికి నేను భోజనం పెడుతున్నాను అన్నటువంటి సంతోషం నాకు కలుగుతుంది. నా ప్రభువుకు నేను భోజనం పెడుతున్నాను, వారి ఆకలి తీరుస్తున్నాను అన్నటువంటి ఆ ఆనందం నాకు కలుగుతుంది. నీ తండ్రికి నువ్వు భోజనం పెడుతున్నావా? నీ ప్రభువుకు నువ్వు భోజనం పెడుతున్నావా? నిన్ను కాపాడే పరిశుద్ధాత్మ దేవునికి నువ్వు భోజనం పెడుతున్నావా? ఒక్కసారి ఆలోచన చేసుకొని ఇకనైనా వారిని గురించి ఆలోచన చేద్దాం. ఎంతో కాలంగా పస్తు పెట్టాం మనం, ఆకలితో అలమటిస్తున్నారు వాళ్ళు. గ్రాండ్ welcome చెప్పండి, గ్రాండ్ welcome. దేవునికి ఎలా welcome చెప్పాలి మనం? గ్రాండ్ రానన్న హార్ట్లీ welcome please. ఎప్పుడు నాతోనే ఉండాలి నాన్న నువ్వు, ఎప్పుడు నాతోనే ఉన్నాను ప్రభువా నువ్వు ఎప్పుడు నాతోనే ఉండాలి. నువ్వు లేకపోతే నేను ఉండలేను నాన్న. ప్రభువా నేను లేకపోతే నేను ఉండలేను. నువ్వు ఉంటేనే నాకు ఆనందం, నువ్వు ఉంటేనే నాకు సంతోషం. కొందరు పిల్లలు తన తల్లిదండ్రులు నా మాట అంటుంటే పొంగిపోతుంటారండి. మన తండ్రిని మన ప్రభువును ఆ మాట అనగలమా? అనాలి. అనకపోతే నీ బ్రతుకు వ్యర్థమవుతుంది, నీ జన్మ వ్యర్థమైపోతుంది, నువ్వు నాశనమైపోతావు. దేవుని శాపం నీ మీదకి వస్తుంది కనుక వద్దు. ఆయన మనస్సును గెలుచుకుందాం, ఆయన మనస్సును సంతోషపెడదాం. అందరం కలిసి పరలోకంలో శాశ్వతంగా ఆనందకరమైనటువంటి అద్భుతమైన జీవితాన్ని మనమందరం తండ్రితో కలిసి జీవితాం.